నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సెవెంత్ సి చదువుకుంటున్నాను. ఇప్పుడు నేను తెలుగు పద్యాలు చెప్పబోతున్నాను. అనగననగ రాగమతిశయిల్లుచు నుండు తినగ తినగ వేము తియ్యనుండు సాధనముల పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఆటలాడు వేళయందు నాడవలయు చదువు కొనదగు వేళలా చదవవలయు అట్లుగాకున్న ఆరోగ్యమంతరించును దాన మేధస్సు బలహీనమగును సుమ్ము. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చదువని వాడజ్ఞుండగు చదివిన సదా సద్వివేక చతురత గలుగున్ చదువగ వలయును జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి. భట్టి మంత్రి సైన్యపాలి గోవిందచంద్రుడు త్రివిక్రముడు పురోహితునకు ఆత్మజుండగు కమలాకరుండన అవివేకి గలడు. ఆ కమలాకరుండన జలాశయుడై నన్ శోకము మది బొదలంగా వివేకము పుట్టింప వెరవున దూరెన్. చుట్టములకు తల్లిదండ్రులకెట్టి ఎడంబ్రియము నెడప నెడపని చదువున్ గట్టిగా నెరుగని పుత్రుడు పుట్టుట కులమునకు తెగులు పుట్టుట చుమ్మీ. ఆకొన్నకుడే అమృతము తాగొంకక నిచ్చువాడే దాత దరిద్రిన్ సోకోర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. వనకరి చిక్కె మైనసకు వాచవికిం చెడిపోయి మీరు తావినోనికి జిక్కె జిల్వగను వేదురు జెందను నేలు తావినో మనికి నశించె తేటి తరమాయిరు మూతిని గెల్వ నైదు సాధనముల నీవే గావదగు దాశరథి కరుణాపయోనిధి. లోకమందెవడైన లోభి మానవుడున్న భిక్ష మర్దికి చేత పెట్టలేడు. తాను పెట్టకయున్న తగువు పుట్టదు గాని యోరులకు పెట్టగా జూచి ఓర్వలేడు. దాత దగ్గరికి జేరి తన ముల్లె పోయినట్లు జిల్వతో జాడీలు జెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు కలిగిన జాడ మెరిసియుండు. శ్రీ రమానాథ ఇటువంటి క్రూరునకు భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఏనుగు గోవజూచి ధ్వనులెత్తుచు కుక్కలు బూయసాగుచు దాని మనస్సు కోపపడి నందడి వాడిని వెంబడించునే. మానవులందు సజ్జనుడు మత్తులు కొందరు గేలి చేయుచు ఆ నరుడల్గి వానవదులాడునే ధర్మపురి నృకేసరి. తన మది కపటము గలిగిన తన వలనే కపటముండు దగ జీవులకున్ తన మది కపటము విడిచిన తనకెవ్వడు కపటి లేడు ధరలో వేమ. ధనమదమ్ము చేత దానవుడై పోయి పేదవాడు పడేడు బాధగనక కష్టపెట్టేవారు కలకాలముందుర రావి కళ్ళ కాద రావి కంటి మాట. సప్త ఋషులకు మైత్రి సొల్పగా మనసిమ్ము కమలానయన నిన్ను గాంచనిమ్ము. విశ్వశాంతి కోర విజ్ఞానమే ఇమ్ము చిద్విలాస భాస శ్రీనివాస. జనని జన్మభూమియు స్వర్గము కన్న ఘనములన్న సత్యము వెలయింప దివ్య పురాభివైక నవ్య దీప్తిని గలిగింప మాతృపదపీఠి శరంబు త్యజించు నీ వనిశము యాదగిరివాస నృసింహ రామ విభో ప్రభో. సిరికిం జెప్పడు సిరికిం జెప్పడు శంఖ చక్రయుగము. సరే సరే సరే.